Hey gamers, welcome back to Mana Creation Zone. ఈరోజు మనం చూడబోతున్నాం గ్రాండ్ ఆర్పీ మొబైల్లో ఫాస్ట్గా మనీ ఎలా ఎర్న్ చేయాలో కంప్లీట్ గైడ్ మీకోసం చెప్పబోతున్నాను. నేను ఆల్రెడీ గేమ్ ఆడుతున్నాను బ్రో, అండ్ నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసి టాప్ హైయెస్ట్ పేయింగ్ మెథడ్స్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీ క్యారెక్టర్కి త్వరగా మనీ కావాలనుకుంటే ఫుల్ వీడియో ఎండ్ వరకు చూడండి. Let's level up with the vibe. Okay bro, first money method taxi driver job. ఈ జాబ్ అంటే బిగినర్కి super easy and super profit. No skills require, no investment, hundred percent legal R P job and demand ఎక్కువ ఉంటుంది. ఒక పికప్కి one fifty to three hundred వస్తే ఒక ఫుల్ సెక్షన్లో థర్టీ మినిట్స్ వర్క్ చేస్తే four thousand to six thousand ఈజీగా ఎర్న్ చేయొచ్చు. అండ్ మీకు టిప్స్ ఏంటంటే సిటీ ఏరియాలో స్టాండ్ అయ్యి రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయండి. అండ్ ఆల్సో నైట్ టైంలో ప్లేయర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి డబుల్ ఇన్కమ్ వస్తుంది. Next best method delivery jobs. ఈ జాబ్లో safe, simple, consistent money. And దీంట్లో ఫుడ్ డెలివరీ కానీ పార్సిల్ డెలివరీ, కార్గో డెలివరీ ఏదైనా ఉండొచ్చు. Average income five thousand to seven thousand per hour ఉండొచ్చు. మీ స్పీడ్ అండ్ రూట్ నాలెడ్జ్ బట్టి ఇన్కమ్ పెరుగుతుంది. Next income source mechanic job. ఇది చాలా బాగుంటుంది. ఈ జాబ్లో ఫన్ ఎక్కువ ప్లస్ ఇన్కమ్ గుడ్ లెవెల్ ఉంటుంది. ప్లేయర్స్ సిటీలో యాక్సిడెంట్ చాలా జరుగుతాయి. సో రిపేర్స్, రీఫ్యూయల్ ఖచ్చితంగా కావాలి వాళ్ళకి. అందుకు మనం ఒక రిపేర్ వ్యాన్ తీసుకుంటే అక్కడ మనకి రిపేర్కి వచ్చి మనం two fifty to four hundred demand చేస్తే వాళ్ళు ఈజీగా మనకి యాక్సెప్ట్ చేస్తారు. అలా పర్ అవర్కి ఎలా లేదన్నా టెన్ కే ఎయిటీన్ కే ఈజీగా వస్తాయి. Next income source bus driver job. ఇందులో మనం బస్ డ్రైవ్ చేయాలి, సిటీ చుట్టూరు తిరగాలన్నమాట. అక్కడ మనం బస్ స్టాప్ దగ్గర స్టాప్ చేస్తే అక్కడ మన ప్లేయర్స్ ఎక్కొచ్చు. పర్ ప్లేయర్కి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ ఉంటుంది. అలా మనం ఎంత ప్లేయర్ ఎన్ని మంది ప్లేయర్స్ని ఎక్కించుకుంటే అంత ఛార్జ్ మనకి వస్తుంది. ఎలా లేదన్నా పర్ అవర్కి ఫైవ్ కే నుంచి టెన్ కే వరకు మనం ఎర్న్ చేయొచ్చు.
Next మనకి ఈజీగా మనీ వచ్చే సోర్స్ ఏంటంటే, మనం అప్పుడప్పుడు గేమ్స్ ఆడినప్పుడు మన మనకి రేర్ ఐటమ్స్ మనకి అవు వస్తూ ఉంటాయి. ఆ రేర్ ఐటమ్స్ మన ఇన్వెంటరీలో ఉంటాయి. అవి మనం ఇక్కడ సెల్ చేస్తే మనకి ఎలా లేదన్నా ఒక ట్వంటీ కే దాకా అలా, అంటే మన ఐటమ్స్ బట్టి మనకి మనీ వస్తాయి. Next truck job. ఈ ట్రక్ జాబ్లో కూడా మనకి చాలా ఇన్కమ్ సోర్స్ ఎక్కువే ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. మనకి ఒక ట్రక్ ఇస్తారు. ఆ ట్రక్తో వాళ్ళు చెప్పిన రూట్కి మనం వెళ్ళి కార్గో డెలివరీ అండ్ లోడ్ చేసుకుంటే మనకి మనీ వస్తాయి. ఒక్కొక్క ట్రిప్కి ten K minimum ten K ఉండొచ్చు. మనం అక్కడ హైయెస్ట్ ఇన్కమ్ బట్టి మనం సోర్స్ చూసుకోవాలి. ఎక్కువ మనీ కూడా రావాలనుకుంటే మనం ఎక్కువ డ్రాప్స్ చేయాలి, డెలివరీ చేయాలి. Okay, next income source cash collector. కొంచెం లెవెల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి జాబ్ ఇస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఖచ్చితంగా ఇంకో పార్ట్నర్ ఉండాలి. ఆ పార్ట్నర్తోనే మనం ఈ జాబ్ చేయగలము. అండ్ మనీ కూడా ఎక్కువే వస్తుంది, కానీ కొంచెం ఎక్కువ టైం పడుతుంది. గ్రాండ్ ఆర్పీలో మనీ అంటే పేషెన్స్ ప్లస్ స్మార్ట్ వర్క్ ఉండాలి. చాలా ప్లేయర్స్ ఫాస్ట్గా రిచ్ అవ్వడం అనేది right job plus correct timing plus good ఆర్పీతో possible అవుతుంది. Always remember, criminal jobs equal to risk, legal jobs plus trading equal to stable income. R P behaviour maintenance చేయండి అండ్ బ్యాన్ అవ్వకండి. సో గేమర్స్, ఇది గ్రాండ్ ఆర్పీ మొబైల్లో ఫాస్ట్ మనీ గైడ్. మీకు ఇంకా టిప్స్ కావాలంటే కామెంట్లో అడగండి. నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసి నెక్స్ట్ వీడియో తీసుకొస్తా. Okay, like, share and subscribe to Mana Creation Zone. Until next time, let's level up with the vibe.